మేడం చెప్పండి, క్షత్రియ సేవా సంఘం.
ఆర్డీఓ గారు కనబడట్లేదు సార్, కొంచెం కొంచెం ముందు రావాలి సార్. సార్ ఆర్డీఓ గారు చిన్నదే.
కొంచెం వెనకరా, కొంచెం వెనకరా, చిన్న వైట్ తీసుకున్నా.
ఇంకా మరి కొద్దిగా వెనక్కి, తల్లి విగ్రహం కనిపించలేదు సార్. రామరాజు గారు కొంచెం వెనక్కి వెళ్ళండి సార్.
సార్ సార్ కొంచెం వెనకరండి సార్ మీరు. సార్ సార్ కొంచెం కొంచెం.
ఇక్కడ వేదిక మీద ప్రదర్శించింది కూడా నూరు నూరు శాతం మరీ పాస్ అవుతారు ఈ సంవత్సరం కూడా. అలాగే వేదిక మీద కౌన్సిల్ కార్యక్రమం.
మన మాన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు గారి జయంతి జరుపుకోవటం నాకు ఎంతో అదృష్టంగా భావిస్తున్నాను. ఆయన ఆత్మ శాంతించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మనందరికీ తెలుసు ఆయన చరిత్ర ఏంటో, ఆయన ఎంత కష్టపడి మనందరికీ స్వార్థం ఇప్పించగలిగాడో, ఫ్రీడమ్. మనం ఈరోజు ఈ చక్కటి గాలి పీలుస్తున్నామంటే ఆ రోజు మన భగత్ సింగ్ కానీ లేకపోతే ఇటువంటి గొప్ప గొప్ప ఫ్రీడమ్ ఫైటర్స్ మనకి ఇచ్చిన ఈ వాళ్ళ ప్రాణ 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 ఇది. సో ఇటువంటి గొప్ప మనిషికి ఇక్కడ వచ్చేసి ఇది కార్యక్రమం చేయటం అనేది చాలా సంతోషంగా ఉంది. అండ్ అలాగే మన ప్రభుత్వం తరఫున కంపల్సరీగా ఈ కార్యక్రమం అనేది ప్రతి సంవత్సరం ఇంకా గొప్ప గొప్పగా చేసే బాధ్యత మన ఎమ్మెల్యే గారు కానీ లేకపోతే ఇక్కడ ఉండే పెద్దలు కానీ తీసుకుంటారని హామీ ఇచ్చారు. అండ్ మనకి ఈ గ్రామం బాగుపడాలంటే మనకి పెద్దలు చెప్పినట్టు ఈ డ్రైనేజ్ సమస్యలు ఇవన్నీ అనేది కంపల్సరీగా చేసి పెడతామని హామీ ఇస్తూ, ఈ బంపర్ మెజారిటీ ఇచ్చిన మన పాండ్రంగి ప్రజలందరికీ పేరు పేరున ఒకసారి నాన్నగారు thank you చెప్పమన్నారు. అండ్ ఇంకా చాలా మాట్లాడదాం అనుకున్నా కానీ ఆల్రెడీ పెద్దలందరూ మాట్లాడేస్తారు. బట్ ఆఖరిగా ఒకసారి మన పిల్లలందరికీ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి వాళ్ళు చక్కగా చేసినందుకు చాలా చాలా బ్యూటిఫుల్ అమ్మా.
గారిని ఈ సభను ఉద్దేశించి మాట్లాడడానికి.
అది అదే ఆయనకి ఆ స్థాయికి పట్టుకొని వెళ్ళింది. రెండోది నాయకత్వ పటిమ. ఎవరండి నాయకుడంటే? ఆర్డర్స్ ఇచ్చి మనకి పని చేయమనేవాడా? మనం పని చేస్తుంటే కరెక్ట్గా చేస్తున్నారా లేదా కూర్చొని చూసేవాడా? తను పని చేసి చూపించేవాడు. దీనికి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. అల్లూరి సీతారామరాజు మన్యంలో పోరాటం చేస్తుండేటప్పుడు ఒక గ్రామ ప్రజలు ఒక పది మంది ఇరవై మంది వచ్చి, బ్రిటిషర్స్ తాలూకా దాష్టీకం మా మీద విపరీతంగా పెరిగిపోతుంది, మమ్మల్ని రక్షించండి అని చెప్పేసి ఈయనకు చెప్పడం జరుగుతుంది. నిజానికి అప్పుడు సీతారామరాజుతో ఒక నలుగురు మాత్రమే అనుచరులు ఉండేవారు. Very beginning of his battalion అన్నమాట. సో ఈ ఐదుగురు కలిసి బ్రిటిషర్స్ ని ఎదిరించగలరా అని ఆలోచించలేదు ఆయన. సరే, నేను మీ ఊరికి అండగా ఉంటాను, రండి వెళ్దామని చెప్పేసి బ్రిటిషర్స్ కి ఎదురెళ్ళి పోరాడతారు. ఐదుగురు, అవతల వైపు బ్రిటిషర్స్ అసంఖ్యాకంగా ఉన్నారు. మొత్తానికి యుద్ధం జరిగింది. యుద్ధంలో పాపం సీతారామరాజు గాయపడ్డాడు, పడిపోయాడు కిందకి. అంతవరకు మమ్మల్ని రక్షించండి అని వచ్చినటువంటి ప్రజలు ఒక్కొక్కడు ఒక్కొక్క సీతారామరాజు అయిపోయి తిరిగి ఎదురు తిరిగారు. వాళ్ళు ఎదురు తిరిగి బ్రిటిషర్స్ ని ఆ ఊరి నుంచి తరిమి కొట్టారు. ఎంతవరకు తెలుసా? మళ్ళీ స్వాతంత్రం వచ్చేంత వరకు, ఆ గ్రామం వంక చూడనంత వరకు. అది నాయకుడు అంటే ముందుండి పోరాడే మనిషి, పోరాటం ఎలా ఉండాలో నేర్పించే మనిషి. అటువంటి నాయకత్వ లక్షణాలు సీతారామరాజుకి కోకొల్లలు ఉండేవి. అందుకే అంత చిన్న వయసులోనైనా అంత పెద్ద రంప ఉద్యమాన్ని చేయగలిచాడంటే కారణం ఆయనకుండే నాయకత్వ లక్షణం.
మేడం గారు చెప్పినట్టు భయం లేకుండా, అలాగే ఆ ముందు ముందు ఆలోచన ఉండే ఆ బాధ్యత మన పిల్లలందరికీ నేర్పించాలని కోరుకుంటున్నాను. Thank you.